Semen analysis test చేయించుకుంటారు మగవాళ్ళలో. సో మగవాళ్ళలో ఉండే ఒక ప్రాబ్లం ఏంటి అంటే, మీలో మీరు ఏది వినాలనుకుంటున్నారో మీకు అది చెప్తేనే మీకు అర్థమవుతుంది. సో మనకి మీకు వినొద్దు అనుకున్నది ఎవరైనా పక్కన వాళ్ళు చెప్పినా కూడా sometimes you might not like it. I'm sorry to say this, but చాలామంది మగవాళ్ళు మా దగ్గరికి వచ్చేటప్పుడు ఇది చూస్తుంటాం. ఒక సింపుల్ ఎగ్జాంపుల్, ఒక కపుల్ మా దగ్గరికి వచ్చారంటే అందరినీ అని నేను చెప్పను, కొంతమందిని. అంటే ఇదేంటంటే ప్రాబ్లం కాదు, ఇది ఒక డినాయల్ ఫేజ్ అనమాట. అంటే మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది అనేది ఎవరైనా చెప్పినప్పుడు, అయ్యే నాకు ఈ ప్రాబ్లం ఎక్కడుంది, నాకేం లేదు, ఊరికే వీళ్ళు ఇట్లా చెప్తారు అన్ని అని యాక్సెప్ట్ చేయటానికి కొంత టైం పడుతుంది. సో ఆ డినయల్ ఫేజ్లో వచ్చిన ఒక కపుల్ గురించి నేను మీకు ఈరోజు చెప్తా. అయితే వీళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారు, అన్ని టెస్టులు చేయించుకుందామని హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చిన తర్వాత సింపుల్ ఫస్ట్ టెస్ట్ మగవారిలో మనం చేసేది సెమెన్ అనాలిసిస్. సో ఈ సెమెన్ అనాలిసిస్ టెస్ట్ చేసుకున్నప్పుడు కౌంట్ బాగానే ఉంది, కదలికలు కొంచెం తక్కువగా ఉన్నాయి, నార్మల్ ఫార్మ్స్ ఫోర్ పర్సెంట్ ఉండాల్సింది టూ పర్సెంట్ ఉంది. సో ఇవన్నీ డీటెయిల్స్ చెప్పిన తర్వాత ఆయన నన్ను అడిగారు, వీటితో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా? Yes, you can, she can get pregnant, ఈ వాల్యూస్తో ప్రెగ్నెన్సీ రావచ్చు అని ఆయన హిస్టరీ అది తీసుకుంటున్నప్పుడు స్మోకింగ్, ఆల్కహాల్ హిస్టరీ చెప్పారు. మీరు వీలైనంత వరకు స్లోగా స్మోకింగ్, ఆల్కహాల్ తగ్గించేసుకోండి అని చెప్పాను. అయిన తర్వాత ఈ ప్రెగ్నెన్సీ వస్తుందా లేదా అన్నప్పుడు నేను వస్తుంది, ప్రెగ్నెన్సీ రావటానికి ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే కౌంట్ బాగుంది, నార్మల్ ఫార్మ్స్ జీరో కాదు కదా, టూ పర్సెంట్ ఉన్నాయి కదా, ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పాను. సో ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ మళ్ళీ కూర్చుని మాట్లాడుకున్నాక she told him, ఆవిడ చెప్పారు, డాక్టర్ గారు ఇట్లా మీకు స్మోకింగ్ ఆల్కహాల్ మానేసేయమన్నారు అని చెప్పి చెప్పారంట. ఆయన అన్నారంట, లేదు డాక్టర్ గారు నా కౌంట్ అంతా బాగుందని చెప్పారు, సో I'm okay, నా నేను స్మోకింగ్ ఆల్కహాల్ చేస్తున్నా కూడా నా కౌంట్ బాగానే ఉంది కదా, నాదేం ప్రాబ్లం లేదన్నారు, నీది కంటిన్యూ అవ్వు, నువ్వు మెడిసిన్స్ అన్నారు. They came back to me again. So ఇక్కడ మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, మనం చెప్పింది ఉన్న కౌంట్ బాగానే ఉంది, కానీ కొంతవరకు ఎవరైనా సరే యాజ్ అ డాక్టర్ నేను చెప్పే అడ్వైస్ ఏంటి, when you are trying to conceive, pregnancy రావాలి అని అనుకుంటున్నప్పుడు మగవారిలో ఉండే హ్యాబిట్స్, స్మోకింగ్, ఆల్కహాల్, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించడం, ఇవన్నీ కూడా మీరు మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇవి న్యాచురల్గా మీరు చేంజెస్ చేసుకోవటం వలన ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఎక్కువ ట్రీట్మెంట్స్ కానీ ఎక్కువ చేంజెస్ కానీ అవసరం లేకుండా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావటానికి మీ సైడ్ నుంచి మీరు చేసే ఎఫర్ట్. అంతేకాకుండా ప్రెగ్నెన్సీస్ వచ్చిన తర్వాత కూడా ఈ స్మోకింగ్, ఆల్కహాల్ వల్ల ఉండే డిఎన్ఏ డ్యామేజ్ స్పర్మ్లో ఏదైతే ఉంటుందో దానివల్ల లేటర్ ఆన్ ప్రెగ్నెన్సీస్ మిస్క్యారేజ్ అయ్యే రిస్క్లు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు తగ్గించుకోమని చెప్తూ ఉంటాం. సో ఇక్కడ నేను ఫస్ట్ అన్నాను చూసారా, మీకు ఏది కావాలి అంటే మీరు అదే వింటారు ఎక్కువగా మెన్ అనేది. సో మీకేమనిపిస్తూ ఉంటుంది, మా ఫ్రెండ్ నేను ఇద్దరం స్మోకింగ్ చేస్తున్నాము, ఆయనకి పిల్లలు పుట్టారు కదా, ఏ ప్రాబ్లం లేదు, మరి నా నన్ను ఎందుకు స్మోకింగ్ మానేయమంటారు అని అంటుంటారు. Particular conditions, person to person everybody is unique. So ఒకళ్ళకి ప్రాబ్లం క్రియేట్ కానంత వరకు అది వాళ్ళకి ఏ ఇబ్బంది అవలా. మీకు ప్రెగ్నెన్సీ రావటానికి కష్టతరం అవుతుంది. మీరు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ మీ సైడ్ నుంచి ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు మీకున్న కొన్ని చేంజెస్ లైఫ్ స్టైల్లో కానీ, డైలీ యాక్టివిటీస్ కానీ, ఫిజికల్ యాక్టివిటీ కానీ, ఇవన్నీ కూడా కొంతవరకు మార్పులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రకంగా చెప్పే విధానాన్ని మనం ఎన్ని రకాలుగా అయినా ఇంటర్ప్రిట్ చేసుకోవచ్చు. కానీ ఓవరాల్గా మీకు తెలియాల్సింది ఏంటి అంటే, మెయిన్గా whenever you're planning pregnancy, try చేస్తున్నారు న్యాచురల్గా రావాలి అన్నప్పుడు ముందు ఫో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మీ యొక్క లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవటం. సో వీటిల్లో మంచి ఫిజికల్ యాక్టివిటీ ఉండటం, సరైన టైంకి నిద్రపోవటం, minimum six to eight hours of sleep, వీలైనంత వరకు నైట్ షిఫ్ట్స్ అవాయిడ్ చేయటం, లేట్ నైట్ వర్క్స్ తగ్గించుకోవటం, టైంకి తినటం, లేట్గా చాలామంది డిన్నర్ పదకొండు పన్నెండింటికి చేస్తూ ఉంటారు, దాన్ని కొంచెం అర్లీగా తినటం, ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ వర్క్ బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువ చేసుకోవాలనుకుంటున్నాం, ప్రెగ్నెన్సీస్ రావటానికి డిలే అవ్వచ్చు అని మీకు అనిపిస్తే సింపుల్ అండ్ సింప్లెస్ట్ ప్రొసీజర్, మీ స్పర్మ్ శాంపుల్ని ఒకసారి మీ చిన్న వయసులోనే, అంటే మీరు మ్యారేజ్ అయిన ఎర్లీ స్టేజెస్లోనే ఒకసారి మీ శాంపుల్ ఫ్రీజ్ చేసేసి పెట్టుకోండి, స్టోర్ చేసుకుని. ఆ తర్వాత మీరు న్యాచురల్గా ట్రై చేసుకుంటూ ఉన్న మీ యొక్క ప్రాబ్లమ్స్ వలన తర్వాత ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ రావటానికి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, కౌంట్ తగ్గిపోయింది, పెరగాలంటే ఏం చేయాలి, అప్పుడు మీకు ఒక రకమైన ఆందోళన లేకుండా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. Hope you like this video. Thank you very much for watching.